లైవ్ అయితే కంటిన్యూ అవుతుంది, మన ఎపిసోడ్ అయ్యే వరకు ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాం.
ఒక కాలర్ వస్తున్నారు, చూద్దాం, ఆగండి. Hello hello హలో,
I think Dilip Reddy గారు అయ్యి ఉండొచ్చు.
ఆ! యాహ్! నేనే అండి.
దిలీప్ రెడ్డి గారండి, thank you అండి, thank you అండి కనెక్ట్ అయినందుకు.
Thank you so much.
యాహ్! యాహ్!
సార్ ఎక్కడి నుంచి సార్ మీరు?
మాది కూడా సిద్దిపేట అండి.
సిద్దిపేటేనా? సారీ అండి ఇందాక అలా యూస్ చేసినాను, అంటే కొద్దిగా సెటైరికల్గా చూపిద్దాం అనుకున్నానులే తప్ప ఎవరిని హర్ట్ చేయాలని కాదు.
Yeah! Yeah! No problem. No problem.
Um,
ఆహ్, okay.
ఉమ్,
ఆహ్, బేసిక్‌గా మనోడి నేచరే అంత అండి.
ఉమ్,
చిన్నప్పటి నుంచి అంతే.
ఉమ్,
I mean అంతే అంటే ఒకరిని తిట్టడము, లేకపోతే దానివల్ల ఏదైనా ఫాయిదా
ఒక వన్ సెకండ్ వన్ సెకండ్ అండి.
ఉమ్.
దీన్ని కొంచెం ఈ బిట్ కొంచెం రికార్డ్ చేయరా, మనం వీడియో కింద కూడా కన్వర్ట్ చేద్దాం.
రావడము అలా.
ఏదైతే మనకి అభయ్ గారికి సంబంధించి
క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి. ఉమ్, ఓకే అన్న చెప్పండి అన్న, ఇప్పుడు చెప్పండి, అభయ్ నవీన్ గారు మనిషి ఎలాంటి వ్యక్తి, క్యారెక్టర్ ఎలాంటిది?
సీ ఆహ్, మాదొక మేము ఒక స్కూల్ అండి మాది. గాయత్రి స్కూల్ అని సిద్దిపేట.
ఎక్కడండి ఇది? సిద్దిపేటలోనేనా?
అవును.
ఓకే.
సో, మా క్లాస్‌లో ఓహ్, ఫిఫ్టీ మెంబర్స్ ఉంటే fifty members attitude same.
ఉమ్. Same ఇలానే ఉంటుంది.
Okay. Almost same.
ఉమ్.
ఒక వన్ అదర్ కాపీ చూసుకున్నట్టే ఉంటది మేము ఎవరిని చూసుకున్నా.
ఓకే.
సో, మీరు గమనిస్తే గనక ఫస్ట్ టూ వీక్స్
జిరాక్స్లు తీసుకోవటం.
ఉమ్.
ఎలిమినేట్ ఎందుకు చేసావు? ఒకరిని ఎందుకు నామినేషన్ చేస్తున్నావు అంటే ఆన్ పాయింట్ ఉంది. మనోడు
అవునవును,
అవునవును, వ్యాలిడ్ రీజన్స్, వ్యాలిడ్
చెప్పింది.
చాలా
రీజన్స్.
ఆ!
స్ట్రైట్గా క్లియర్ కట్గా ఉంది అదైతే.
అవును,
చాలా మంది అన్నారు ఇంతవరకు ఎవరిని bigg boss లో ఇంత స్ట్రైట్ ఫార్వర్డ్, ఇంత ఆన్ పాయింట్ చెప్పేవాళ్ళని.
ఉమ్.
సో then going forward ఏమైంది అని అంటే ఆబ్వియస్లీ ఇంకా కొన్ని అట్రాక్షన్స్ అవి ఇవి అవి యాడ్ అవుతూనే ఉంటాయి.
ఉమ్. అవును. ఉమ్.
అది ఎవ్రీ వన్ ఉంటది.
ఉమ్.
అండ్ గేమ్స్ లో మేజర్ గా మనోడు వానికి ఉన్న బలమే అది, మేజర్ గా గేమ్స్. సో గేమ్స్ లో
ఆ ఒక్క గేమ్ ఆడి ఉంటుంటే బాగుండేది కదా సార్, ఆ ఒక్క గేమ్ ఆడి ఉంటే బాగుండేది.
గివ్ అప్ ఇవ్వటం అనేది కరెక్ట్ అయ్యి ఉండేది కాదేమో అని.
ఆ ఈ ఒక్క గేమ్ లో ఎందుకు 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 డ్రాప్ అయ్యాడు అనేదే కొంచెం విచిత్రంగా ఉంది.
మేబీ ఎందుకు అసలు డ్రాప్ అయ్యారంటారు? ఎందుకు డ్రాప్ అయ్యారంటారు ఆ గేమ్?
అంటే ఇక్కడ
మేబీ మేము నేనే నేనేమనుకుంటున్నానంటే ఫిజికల్గా ఎక్కువ అవుతున్నారు, ఏమైనా ఇంజురీస్ అయితే ఫర్దర్గా కొద్దిగా కాంప్లికేషన్స్ వస్తాయని చెప్పి ఏమైనా సైడ్ ఆన్ చేసేసారా అని చెప్పి నేనైతే ఒక వర్షన్లో థింక్ చేస్తున్నాను.
అంటే డ్రాప్ కన్నా ఫిజికల్ గా అయితే వాడు ఏంటంటే బేసిక్ గా అంటే నాకు అనిపించింది ఏంటంటే ఆ అమ్మాయిలు అబ్బాయిలు అంత క్లమ్జీగా, సో ఆ అనీజీనెస్ లో ఎందుకు మనము పోయేది ఇప్పుడు.
ఉమ్. ఆడుతున్నారు, తగలరాని చోటు తగిలినా కానీ ఉమెన్ కార్డు చూస్తారు, ఉమెన్ సెంట్రిక్గా చూస్తారు అని చెప్పి అవాయిడ్ చేసినట్టు.
ఆ, ఆ, ఆ ఉమెన్ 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 బయాస్డ్ ఎక్కువ ఉంటది అక్కడ.
ఆ.
సో అది అన్నెసెసరీ ట్రోల్ అయ్యి నేను బయట మళ్ళీ చెడ్డ పేరు తెచ్చుకోవడం ఎందుకు, ఈ వచ్చే ఈ నాలుగు రోజుల ఆటకి ఆ జీవితాంతం అది సఫర్ అవ్వాలి. సో
ఇంకోటండి, బాగా ఒక ట్రోల్ చేస్తున్నారు, అదేంటిదంటే బిగ్ బాస్లో ఎవరు ఏడ్చినా కానీ ఓదార్పు యాత్ర చేసేది అభయ్ నవీన్ అని చెప్పి అంటున్నారు. హగ్గు హగ్గులు
ఓదార్పు యాత్ర.
ఆల్రెడీ
ఇస్తున్నారంట అందరికి కూడా.
యా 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 చెప్పాను నేను,
ఆల్రెడీ దిలీప్ బ్రో మాట్లాడాడు దాని గురించి.
ఆ.
అదే నేను అదే చెప్తున్నాను.
ఆల్రెడీ దిలీప్ బ్రో మాట్లాడాడు ఇండైరెక్ట్గా, నీకు అర్థం కాలేదు కానీ దిలీప్ బ్రో
ఉమ్.
ఆ,
ఆల్రెడీ దాని గురించి చెప్పాడు.
దిలీప్ బ్రో మాట్లాడింది ఎందుకంటే ఇండైరెక్ట్గా దీని గురించి, దాని గురించి మాట్లాడాల.
యా నేను
కాదు కాదు కాదు,
ఉమ్.
యా నేను అదే చెప్తాను దీనికి కూడా.
అట్రాక్షన్స్ వస్తాయి.
ఇప్పుడు మీరు అడిగిన దానికి కూడా చెప్తాను.
ఉమ్.
యాక్చువల్ గా అభయ్ నవీనే కాదు, అక్కడ నేనున్నా అంతే, అదే చేస్తాను యాజ్ it is.
హ్మ్. హ్మ్.
ఓకే, అక్కడ నేను యాజ్ నేనున్నా కూడా నేను అదే అక్కడ ఏంటి వాళ్ళ ప్రాబ్లం ఏంది, ఎందుకు వచ్చింది, ఎందువల్ల సఫర్ అవుతున్నారు.
హ్మ్.
So if it is a genuine reason, అది ఓదార్పు యాత్ర కాదు, ఏ యాత్ర అయినా ఓకే.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
ఓకే.
<laughs> ఓకే, సి ఎవ్వరు ఎవ్వరు వాళ్ళ లైఫ్ లో ఎందుకు చేంజ్ అవుతారండి?
ఓకే. హ్మ్. ఆ! హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎట్లా అంటే, ఇప్పుడు రన్నింగ్ రేస్ ఉందండి, అందరూ ముందు రుక్కాలని చూస్తారు, కానీ ఒక నాలుగో వ్యక్తిని గుంజితే నేను థర్డ్ ప్లేస్ పోతా, థర్డ్ ప్లేస్ గుంజితే నేను సెకండ్ ప్లేస్ పోతా గుంజితే ఆబ్వియస్లీ ఏమవుతుంది అక్కడ?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నీ గేమ్ గేమ్ రూల్స్ పాటించినట్టే.
అంతే.
సో యా సో అక్కడ ఎలిమినేషన్ అవుతుంది.
హ్మ్.
కానీ ఈ గేమ్ డిఫరెంట్ ఎలిమినేషన్ ఏంటంటే, ఈ ఎక్స్ గేమ్ లో, సో ఇందాక మనం నేను చెప్పాను నైన్ సిక్స్టీ వాళ్ళకి వచ్చాయి ఫస్ట్, ఫస్ట్ సిక్స్టీ సంథింగ్ వాళ్ళకి వచ్చాయి, వాళ్ళు లీడ్ లో ఉండే.
హ్మ్. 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 హ్మ్.
సెకండ్ రౌండ్ లో వీళ్ళకి నైన్టీ వచ్చాయి, ఏది అది కాళ్ళతో అది వేయడం, బాల్స్ వేయడం అది.
అవును. హ్మ్.
సో నైన్టీ వచ్చినప్పుడు వీళ్ళకి ఆపర్చునిటీ ఇచ్చిన ఉండే. So that still fine, that
అవును.
అవును అవును అవును
still fine. Next next game continuation లో వాళ్ళు వీళ్ళు ఇప్పుడు గేమ్ ఏంటంటే రెడ్ లైన్ లోపల చేయి పెట్టకుండా ఎక్స్ తెచ్చుకొని కాపాడుకోవడం.
హ్మ్. హ్మ్.
అవును
హ్మ్.
సో దాంట్లో వీడు ఎక్కడ ఇబ్బంది పడ్డాడు అంటే, first game participate participation active గానే ఉంటది, మీరు గమనిస్తే
అవును
అవును.
చాలా యాక్టివ్ ఉంటది. ఎక్కడ ఇబ్బంది పడిందంటే ఫస్ట్
నిఖిల్‌కి నిఖిల్‌కి తగ్గ పోటీ ఎవరైనా ఉన్నారంటే అభయ్ నవీన్ అని చెప్పొచ్చు. అభయ్ నవీన్, నబీల్ అని.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సో అక్కడ ఏం జరిగింది అని అంటే, ఇప్పుడు ఫస్ట్ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు అన్నెసెసరీ టచ్ అయితే అది అనవసరంగా బ్లేమ్ అవడం తప్ప ఏముండదు అని ఒకటి అనుకుని ఉంటాడు పక్క.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ రెండోది ఇంకొకటి వచ్చేసి ఏంటంటే, ఒక స్టేజ్ వరకు ఆడిన వ్యక్తి సడన్ గా డ్రాప్ అయ్యాడంటే ఆ రూల్స్ నచ్చట్లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
రూల్స్ ఇన్ the sense ఇక్కడ bigg boss మీద కోపమో ఎవరి మీద కోపమో కాదు, అవతలి కంటెస్టెంట్.
హర్ట్ అయ్యారంటారు.
ఇది ఒక ఒక ఒకరి యూట్యూబ్ ఛానల్ నేను చూశాను, క్రూరముగా క్రూర మృగాలై దాడి చేసిన దాంట్లో కుందేలు బలి అని చెప్పేసి ఒకటి చూశాను.
బాగా హర్ట్ అయ్యి. <chuckles> ఆ!
ఇది అదే ఇది అదే జరిగింది.
ఏం సెటైరికల్‌గా పెట్టారండి వాళ్ళు? హ్మ్.
ఇప్పుడు ఎగ్ తీసుకొచ్చి దాచిపెట్టు, అంతవరకు నీ డ్యూటీ.
హ్మ్.
కానీ అవతలోడు ఎగ్గని తన్నడము, అవతలోని తిట్టడము.
హ్మ్. అవును.
అంటే అక్కడ ఇక్కడ దిలీప్ గారు, ఇక్కడ మనం మనం చూడాల్సిన పాయింట్ ఏంటి అంటే, ఆ గేమ్ స్టార్ట్ చేసిందే కాంతారా టీం.
ఇది
అచ్చా,
ఆ గేమ్ స్టార్ట్ చేసిందే Kantara team from starting with Prerana.
ప్రేరణ, ప్రేరణ గారు స్టార్ట్ చేశారు దాన్ని.
ఏదైతే first first
మేబీ అది మిస్ అయి ఉంటది.
వీళ్ళకి, వీళ్ళకి సార్ వీళ్ళకి ఏమవుతుందంటే యష్మి గారు నాయకత్వంలో వీళ్ళు రెండు వారాలు ఉన్నారు.
అవును,
అక్కడ ఈ ఫౌల్ ప్లే బాగా అలవాటు చేసుకున్నారు వీళ్ళు. ఈ పృథ్వీ కావచ్చు, ప్రేరణ కావచ్చు, వీళ్ళ వల్ల అందరు సఫర్ అవ్వాల్సి వచ్చింది.
యా, అవునవును.
హ్మ్.
so if in case వాళ్ళు కనుక ఆ గేమ్ స్టార్ట్ చేయకపోయి ఉంటే, ప్రేరణ స్టార్ట్ చేయకపోయి ఉంటే మేబీ అది సజావుగానే జరిగేదేమో.
so అవును, సో అంత
సో ఫస్ట్ వీళ్ళు ఏదైతే ఒక ఫైవ్ ఎగ్స్ టెన్ ఎగ్స్ తీసుకొచ్చిన తర్వాత ప్రేరణ వెళ్ళిపోయి లాగేసుకునే ప్రయత్నం చేసింది.
యా యా
హ్మ్.
అవును,
సో అక్కడి నుంచి ఈ వార్ స్టార్ట్ అయింది, గేమ్ కాస్త వార్ అయిపోయింది.
అవును.
హ్మ్.
వార్ స్టార్ట్ అయింది. వారు కాస్త ఎక్స్ తన్నుకోవడము, అదే అంటే అది మోర్ ఆఫ్ ఎ షో అంతా ఏదో రివెంజ్ స్టోరీ లెక్క అయిపోయింది.
<chuckles> హ్మ్.
So
హ్మ్.
ఓకే. ఓకే. దిలీప్ గారు ఇక ఎట్లాగూ సో బ్యాడ్ లక్ ఎలిమినేట్ అయ్యారు.
that still That's fine నాకు. Yeah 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 yeah
okay. Then ఇ ఇది కాస్త పక్కన పెడితే ఏంటి అసలు అభయ్ గారికి మీకు మధ్య ఉన్న ర్యాపో ఏంటి?
ఉన్నారు.
లేదంటే ఏదైనా స్వీట్ మెమరీ లాంటిదో ఏదైనా షేర్ చేసుకోవచ్చు
ఏమైనా ఉన్నాయా?
యాక్చువల్గా yeah yeah okay okay I wanted to tell you five five points basically.
కదా! హ్మ్. yeah!
Okay,
Okay.
Okay.
చెప్పాలంటే ఎవరికి ఎవరి జీవితము అంత త్వరగా ఒడవదు.
Go on.
హ్మ్.
హ్మ్.
ఓకే,
హ్మ్.
ఆ!
సో బేసికల్లీ మనోడు స్కూల్ నుంచి అంతే.
ఓకే.
ఓకే.
అండ్ ఓకే, అంత అంత ఆషామాషి క్యాండిడేట్ ఏం కాదండి. ఏదో చదువు రాకనో,
హ్మ్.
హ్మ్.
ఆ ఏదో ఏదో వేరే దాంట్లో వేరే జాబ్ లో ఇబ్బంది అవుతుందనో, ఇదైతే ఈజీగా ఉంటుందనో,
హ్మ్.
హ్మ్.
ఆ ఆ లేదంటే చిన్నప్పటి నుంచి ఇదే డ్రీమ్ అనో, అసలు ఏ రీజన్ లేదు, ఏ రీజన్
హ్మ్. లేదులెండి. అంటే ఆల్రెడీ ఎంట్రీ, ఎంట్రీ రోజు చెప్పాడు నాగార్జున గారికి. ఇది నా ఫ్యూచర్‌కి హెల్ప్ అవుతదేమో.
ఆ లేదు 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 నేను చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఎలాంటి రీజను మనోడికి అసలు ఫిలిం ఇండస్ట్రీకి నేను మాట్లాడేది,
ఓకే.
హ్మ్.
ఫిలిం ఇండస్ట్రీకి అసలు ఎలాంటి రీజను లేదు.
హ్మ్.
సో దాంట్లో నుంచి ఏం చేశాడు మనోడు అంటే, మనోడు ఆల్రెడీ ఏది రాసినా సెంట్ పర్సెంట్ అండి.
హ్మ్.
I mean like సబ్జెక్ట్ లో కానీ సెంట్
అవును. అవును.
హ్మ్.
పర్సెంట్. సో సబ్జెక్ట్ లో వెరీ talented.
పెళ్లి చూపుల్లో కనిపించేస్తుంది అభయ్ గారి టాలెంట్ ఏంటనేది పెళ్లి చూపుల్లో కనిపించేసిద్ది.
అవును.
Uncle uncle itself maths teacher.
హ్మ్.
హ్మ్.
Okay, so maths already father, yeah hundred out of hundred, అసలు ఎక్కడ ఫ్లా లేదు మనోడికి
okay. Abhay గారి ఫాదర్ అయితే. హ్మ్.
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 ఎడ్యుకేషన్ లో.
ఓకే.
ఓకే.
సో సడన్ గా ఏమైందంటే వీడికి ఒక బ్యాంక్ జాబ్ వచ్చింది, సో కాల్డ్ బ్యాంక్ జాబ్.
హ్మ్.
హ్మ్.
అందులో వీడికి ఇచ్చిన శాలరీ ఒక వన్ ఇయర్ సరే బేసిక్ శాలరీ it's fine అనుకున్నాడు.
హ్మ్.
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 తర్వాత వాడిచ్చిన యాన్యువల్ ఇంక్రిమెంట్ చూసి మనోడు షాక్.
హ్మ్.
హ్మ్.
షాక్ అంటే మామూలు కాదు, యాన్యువల్ కి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పెంచారండి annual increment.
wow! It's amazing.
Yeah yeah twelve yeah
ఇదేండి ఈ బాధలు మొత్తం చదువుకున్న వాడికన్నా చాకలి మేలన్నట్టుగా ప్రూవ్ చేస్తా ఉంటది మొత్తం కూడా.
ఆ! హ్మ్.
eight hundred by twelve
హ్మ్.
హ్మ్.
చెప్పండి ఇంకా మంత్ మంత్ కి ఎంత పెంచి ఎంత పెరిగినట్టు.
అసల వామ్మో!
సో అది ఫేస్బుక్ లో పెట్టాడు అప్పట్లో, ఏంటిది నేను ఏం చేయాలి దీంతో ఎట్లా ప్లాన్ చేయాలని.
చాలా మంది మీరు చెప్పిన పాయింట్ వాలిడ్ పాయింట్ అండి. చాలా మంది అసలు బాగా ఫీల్ అవుతున్నారు. అ అంతంత పెద్ద చదువు చదువుకొని హ్మ్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అండి, ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
సో ఈ ఈ కార్పొరేట్ వరల్డ్ లో ఏంటంటే ఉన్నవాడికి ఇవ్వరు, కొత్త తెచ్చి ఏం రాని వాడికి ఇస్తారు.
హ్మ్.
అవును.
Okay.
So that is that is different scenario. So next ఏం చేశాడు మనోడు అంటే, మీకు డబ్ స్మాష్ ఐడియా ఉంటది, అప్పట్లో బాగా
హ్మ్. ఆ!
యాహ్!
ఫేమస్.
యాహ్!
తెలుసండి.
ఆ!
హ్మ్.
సో డబ్ స్మాష్ రాకముందే వీడు డిజిటల్ కెమెరా ఎఫోర్డ్ చేయలేని టైంలో ఫ్రెండ్స్ అనుకుని అక్కడ నుండి ఇక్కడ నుండి ఆ డబ్ స్మాష్ ఆ రివర్స్ కెమెరా వీడే పెట్టుకొని
హ్మ్.
హ్మ్.
వీడియో రూమ్ లో లాక్ అయిపోయి ఓ ఇంట్లోకి వెళ్ళిపోయి,
హ్మ్.
హ్మ్.
మొదట్లో ఎవరికైనా కొంచెం సిగ్గు వీడియో ఉంటది కదా,
ఉంటది కదా!
అవునవును.
సో మేబీ అదో ఏదో
హ్మ్.
హ్మ్.
మొత్తానికైతే ఒక ప్రాపర్ అవుట్పుట్ తెచ్చాడు వీడే.
హ్మ్.
హ్మ్.
దాని తర్వాత డబ్ స్మాష్ వచ్చింది.
ఓకే.
ఓకే.
సో ఆ ఆ ఐడియాలజీ చాలా మందికి కనెక్ట్ అయింది.
హ్మ్.
దాంతో చాలా మంది ఆ క్రియేటివ్ అంటే ఇంక చాలా క్రియేటివ్.
సో, చిన్నప్పటి నుంచే చాలా క్రియేటివ్ అంటారా? జీనియస్. హ్మ్.
హ్మ్.
ఎట్లా అంటే మీకు ఒక అడ్రస్ చెప్పాలన్నా గూగుల్ మ్యాప్ పేపర్ లో వేసిస్తాడు.
ఓహ్!
అబ్బో! హ్మ్.
ఆ ఆ పేపర్ పట్టుకుంటే నువ్వు ఎక్కడికైనా వెళ్తావు, ఆ అడ్రస్ కి క్లారిటీకి వెళ్ళిపోతావు.
హ్మ్. ఓకే.
ఓకే.
సో అలాంటి నైజం. సో దా ఇంకా దాని తర్వాత మెల్లిగా ఒక ఒక డైలాగ్ ఏదో బాగా క్లిక్ అయింది.
హ్మ్.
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 చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ అలా అలా స్టార్ట్ చేశాడు.
హ్మ్.
ఇంకా వాళ్ళ ఫాదర్కి అసలు బేసిక్ గా ఆ, ఎలా ఇట్లా అయితే అంటే ఎవరికైనా ఎట్లా ఉంటుందండి జాబ్స్,
హ్మ్.
అవునవును.
జాబ్ వేరు, ఈ ఏమవుతుందో అని తెలియని కెరీర్ వేరు.
అందరి పిల్లలేమో జాబ్ చేసుకుంటున్నారు. మనోడేమో సినిమాలకెళ్ళాలని చెప్పి అనుకుంటున్నాడు. ఏమవుతదో ఏమో అని చెప్పి బెంగైతే ఉంటది ఎవరికైనా పేరెంట్స్‌కి.
ఎస్ ఎస్ హాఫ్ హార్టెడ్, ఇంకా
హ్మ్.
హ్మ్.
హాఫ్ హార్టెడ్. మరి వస్తేనేమో బాగానే ఉంటది, లేకపోతే ఇంకా ఎట్లా అవుతుందో తెలియదు.
అంతే. అంతే. హ్మ్. హ్మ్.
హ్మ్.
సో అట్లా half hearted, but still uncle is fine. Okay, uncle ఆయన జాబ్ ఆయనది, మనోడు మనోడు వ్యవస్థ మనోడు.
okay.
ఓకే.
హ్మ్.
సో దాని తర్వాత ఉమ్,
దిలీప్ బ్రో, అసలు ఈ 'బిగ్ బాస్'కి ఆపర్చునిటీ వచ్చింది. ఇట్లా ఆడిషన్స్‌కెళ్తున్నానని మీతో ఏమైనా షేర్ చేసుకున్నాడా? మీకు కాంటాక్ట్ ఉందా ఇప్పటికి?
నాకు ఇప్పటికీ ఉంటది. ఇప్పుడు రేపు నాకు ఫస్ట్ నా దగ్గరికి వస్తాడు.
<chuckles> అయితే మా చానెల్‌కి ఒక ఇంటర్వ్యూ గూడా ఇప్పియాలి మీరు.
ఓకే.
ఫస్ట్ ఫస్ట్ నా దగ్గరికి వచ్చాక తర్వాత మనోడు మాట్లాడేది కూడా
హ్మ్.
ఓకే.
ఇప్పుడు bigg boss ఎలా తిట్టాడో నన్ను అలానే తిడుతున్నాడు.
<chuckles>
<chuckles>
సో మాటలు మాటలు
అయితే తప్పు అయితే తప్పంతా మీదే బ్రో. ఖచ్చితంగా మీరు ఓటింగ్ వేయించకపోవటమే మైనస్.
ఫ్రెండ్స్‌గా మీరు బయటున్నారు మొత్తం.
ఓటింగ్ ఓటింగ్ సి నేను ఒక ఎంప్లాయీ బ్రో.
హ్మ్.
హ్మ్.
సో నా టైమింగ్స్ అయిపోయి ఒక్కొక్క చాయ్ షాప్కి వెళ్ళి మరీ ఓటీ కోట్స్ అడిగాం
మీకు మీ ఓన్ ప్రెషర్స్ ఉంటాయి. హ్మ్. హ్మ్.
హ్మ్.
తెలుసా.
హ్మ్.
బేసిక్ గా జనాలు ఎక్కువగా తెలిసేది, యూత్ ఎక్కువ కలిసేది చాయ్ షాప్లు. So ఒక్కొక్క చాయ్ షాప్ దగ్గర మాన్యువల్ గా ఓటింగ్ అండి.
yeah! హ్మ్.
మేమే సాఫ్ట్వేర్లు కానీ ఏదైనా ఇప్పుడు ఆటో రీడ్ ఇలాంటి సాఫ్ట్వేర్లు కూడా ఉంటాయి చాలా.
అదే. అదే. హ్మ్. చాలా ఉన్నాయి. అవును.
ఆ చాలా నే బ్రో నేను సాఫ్ట్వేర్ బ్రో, నేను చాలా ఆ, దాంట్లో నాకు చాలా అనుభవం ఉంది.
హ్మ్.
సో
ఓకే.
హ్మ్.
నేను చెప్తున్నా చాలా ఉన్నాయి ఫేక్ ఓట్స్ చెయ్యొచ్చు ఎంతసేపు,
హ్మ్. ఆ! ఓకే.
హ్మ్.
దాన్ని కూడా జెన్యున్ గా చెయ్యొచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకేసారి నీకు ఇరవై ముప్పై వేలు ఓట్లు పడ్డాయంటే
హ్మ్.
హ్మ్.
ఆబ్వియస్లీ అందరు తెలిసిపోతుంది అంటే ఎట్లా పడతాయని.
హ్మ్.
అవునవును.
దాన్ని కొంచెం నేను టెక్నికల్ గా హాఫ్ అన్ అవర్ కి వన్ అవర్ కి ఒకసారి ఐదు వేలు పదివేలు, మళ్ళీ ఒకసారి రెండు వందలే ఒకసారి వందనే ర్యాండమ్ చేపిస్తా.
ఆ! హ్మ్. ఆ!
సో ఆ ఆ పాసిబిలిటీ ఉన్నా కూడా మేము అలాంటి రిస్క్లు ఏం తీసుకోలేదు, ఎందుకంటే అది తప్పు అవుతుంది, తెలిస్తే ప్రాబ్లం అవుతుంది ఎంతైనా.
ఓకే.
ఏదైనా జెన్యూన్‌గా వెళ్ళాలని చెప్పి అనుకున్నారు మీరు.
యా యా జెన్యున్ గానే అనుకున్నాము.
హ్మ్.
ఇంకా ఒక్క అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ ఏంటంటే ఇంకా మరీ ఇక ఇది ఇంత సివియర్ అవుతుందని అనుకోలేదు.
ఓకే.
హ్మ్.
ఇక్కడ ఒక మెయిన్ ఏంటంటే సెల్ఫ్ నామినేషన్ తీసుకున్నాడు కదా అభయ్.
అక్కడ నాకు కొద్దిగా రాంగ్ అనిపించింది.
యా, అది బేసికల్లీ బేసికల్లీ ఆ రోజే నేను తిట్టుకున్నాను.
మీకేమనిపించింది సెల్ఫ్ నామినేషన్ తీసుకోవటం?
హ్మ్.
హ్మ్.
It's it's hundred percent wrong decision.
హ్మ్.
See when see ఇప్పుడు when you are in game in a game, any ఏదైనా గేమ్ కానివ్వండి, నువ్వు గెలుస్తున్నప్పుడు గెలవాలి కానీ, అరే ఆ, గెలుస్తున్నప్పుడు గెలవాలి కానీ ఆ,
హ్మ్. ఆ! యెస్. యెస్. హ్మ్.
నేను ఓడిపోతారా అని చెప్పి అన్నట్టుగా ఉంది సెల్ఫ్ నామినేషన్ అయితే.
అరే వాడు ఆ సో ఆ సో
హ్మ్. అంటే తన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గూడా అయ్యుండొచ్చు మిస్టర్ ఎండి.
టెస్ట్ చేసుకోవాలని చెప్పి
సెల్ఫ్
యెస్.
అనుకున్నారు.
కాన్ఫిడెన్స్ కొంచెం ఓవర్ అయిందండి, టు బి ఫ్రాంక్.
హ్మ్.
యెస్.
రెండు అని అనట్లేదు,
యెస్.
ఓవర్ కాన్ఫిడెంట్ ఎళ్లారు.
యెస్.
ఇప్పుడు నిఖిల్ అడుగుతూ, నిఖిల్ నేను పోతారా అంటున్నాడు.
హ్మ్.
హ్మ్.
పోతా అంటే నీకు తె- ఆ
ఆల్రెడీ టూ వీక్స్ పోయారా మామ నేను. మూడో వీక్ ఎళ్ళినా నన్ను సేవ్ చేస్తారు. ఆ కాన్ఫిడెన్స్ నాకుంది. నువ్వెందుకు అనవసరంగా వెళ్ళడం పరేషాన్ అవ్వమాకు అని చెప్పి అన్నాడు.
యా ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
ఆరామ్సే ఇప్పుడు ఈ ఒక్క నామినేషన్ లాగా వాడంతలో వాడు రాకపోతే ఆరామ్సే ఇంకొక టూ త్రీ వీక్స్ ఉంటుండే కదా.
ఖచ్చితంగా. టూ, త్రీ వీక్స్ కాదు.
టూ, త్రీ వీక్స్ కాదు టాప్‌లో ఉండేవారని చెప్పి మేమైతే అనుకున్నాం.
తర్వాత ఏమవును
హ్మ్.
హ్మ్.
ఆ యా తర్వాత ఏమవును
సో, మేబీ అంటే ఇప్పుడు గనక తను సెల్ఫ్ నామినేషన్ తీసుకోకుండా గేమ్ గనక కంటిన్యూ చేసుండుంటే,
హ్మ్.
ఉమ్,
మేబీ ఏదైతే ఈ వన్ వీక్‌లో తన పైన వచ్చిన నెగెటివ్ ఫీల్ ఏదైతే ఉందో 'bigg boss ని' తిట్టాడని గానో, 'bigg boss ని' ట్రోల్ చేసాడని గానో, ఏదైతే ఆహ్, మాట్లాడాడనో మేబీ ఒక టూ డేసో, త్రీ డేసో ఒక జైల్‌లో పెట్టారో అంతేగాని
హ్మ్.
లే- లేదు అదే లేదు ఈసారి everything is a twist.
ఆ! హ్మ్. Twist and turns.
Okay, I don't want to reveal anything whatever I know.
Okay.
హ్మ్.
Okay, yeah, so
హ్మ్.
okay.
everything is a twist this time. Okay, I know already,
హ్మ్.
హ్మ్.
but still
హ్మ్.
హ్మ్.
why we మనం ఎందుకు బ్లేమ్ అవ్వడం, అనౌన్స్మెంట్ వచ్చేదాకా వెయిట్ చేస్తే అయిపోతుంది కదా.
అంతేలే. యెస్. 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 ఓకే.
సో
హ్మ్.
హ్మ్.
అదొకటి.
హ్మ్.
అండ్ మీరు చూస్తే కనుక మనోడు రామన్న యూత్,
షో స్టార్ట్ అయింది బ్రో. హ్మ్.
ఒక్క నిమిషం.
ఓకే.
హ్మ్.
ఆ! చెప్పండి.
రామన్న యూత్ డైరెక్టర్
ఆ!
ఎవరండి?
రామన్న యూత్ సినిమా తీశాడు, ఈటీవీలో ఉంటది Ramanna youth.
Sorry?
Yeah! yeah!
Ramanna youth డైరెక్టర్.
తెలుసు. తెలుసు.
ఓకే.
ఇది ఇది కూడా ఒక ప్రాబ్లం అండి. ఒక సినిమా తీసినా కూడా
హ్మ్.
హ్మ్.
చాలా మందికి రీచ్ కాలేకపోయారు మా టైంలో.
అవును.
పెళ్లి చూపులు రీచ్ అయినంతగా 'రామన్న యూత్' రీచ్ అవ్వలేదులెండి.
ఓకే,
హ్మ్.
ఆ పెళ్లి అంటే పెళ్లి చూపులు సి ఇక్కడ again production values, production సంస్థలు కూడా ఇంపార్టెంట్.
హ్మ్. yes. Yes. అవును.
టాలెంట్ ఉన్నా గాని మార్కెటింగ్ చేసుకోలేకపోయారు.
హ్మ్.
అది. అక్కడ.
యా మార్కెటింగ్ ఒక టూ ఇయర్స్
హ్మ్. హ్మ్.
హ్మ్.
ప్రొడ్యూసర్ కోసం తిరిగాడండి. ఎలా తిరిగాడు, ఏం చేశాడో నాకు తెలుసు.
హ్మ్.
హ్మ్.
ఒక టూ ఇయర్స్
హ్మ్.
హ్మ్.
ఒక దశలో తీస్తానా తీయనా అది అని అనుకున్నాడు.
హ్మ్.
ఓకే.
అండ్ ఎట్ లాస్ట్ మీకు తెలు మీ ఒక ఒక చ- ఒక పర్సన్ చనిపోయాడు ఇప్పుడు,
హ్మ్.
హ్మ్.
అతని వల్ల దొరికాడు మనకి ప్రొడ్యూసర్. ర్యాండమ్ గా ఒక హోటల్లో వీడు తింటుంటే ఆ పర్సన్ వీడు చూసి అరే నువ్వు అభయ్ నవీన్ కదా ఇట్లా పలానా కదా అని చెప్పేసి ర్యాండమ్ గా దొరికిన వ్యక్తి
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
ప్రొడ్యూసర్ ని పరిచయం చేసి ప్రొడ్యూసర్ ప్రొడ్యూసింగ్ చేయించాడు. సో సక్సెస్ఫుల్లీ సినిమా రిలీజ్ అయిపోయింది, థియేటర్ లో రిలీజ్ అయింది.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం కనుక ఈటీవీ యాప్ లో అవైలబుల్ ఉంది.
ఆ!
ఈటీవీ విన్ యాప్‌లో.
హ్మ్.
ఓకే.
ఇందులో జరిగిన ఒకే ఒక్క బ్యాడ్ లక్ అంటే ఎవ్రీథింగ్ గుడ్ గోయింగ్ అవుతున్న టైంలో బ్యాడ్ లక్ జరిగింది ఏంటంటే, కరెక్ట్ సినిమా ఒక ఫ్యూ డేస్ లో రిలీజ్ అన్నప్పుడు అంకుల్ ఎక్స్ అంకుల్ ఎక్స్పైరీ.
అంకుల్ చనిపోయారు. హ్మ్.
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 సో అదొక్కటి మేజర్ ఇన్సిడెంట్.
హ్మ్.
హ్మ్.
అండ్ ఇంకా అదర్ దాన్ that ఇంకా ఫ్యామిలీ పరంగా కానీ, ఈవెన్ తన వైఫ్ కానీ,
బౌ
హ్మ్.
అసలు పాప
మేబీ ఉండి ఉంటే గనక వాళ్ళ ఫాదర్ ఆ టైమ్‌లో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు.
అవును అట్లీస్ట్ సమ్వాట్ ఆ pre production
హ్మ్. He might be feeling like that top of the earth.
ఆ ప్రీ ప్రీమియర్ రిలీజ్ చూసాడు అట్లీస్ట్
ఓకే.
హ్మ్.
లక్కీ.
ఇది కాస్త బాగా ఎమోషనల్ సైడు డీప్‌గా ఎళ్తుంది. దాన్ని కొంచెం ఫన్నీ why funny సైడ్‌కి తీసుకెళ్దామా?
హ్మ్.
Yeah yeah no problem.
మీ మీరిద్దరు కలిసి ఏదో ఒకటి చేసుంటారు కదా! చిలిపి పనులు లేదంటే
చిలిపి పనులేదో చేసుంటారు కదా స్కూల్‌లో? స్కూల్ ఎగ్గొట్టడం, సినిమాలకెళ్ళడం.
బాగా, బాగా నోటెడ్ అయిపోయి ఉండేది. ఏంటది?
Yeah yeah సినిమాలకి వెళ్ళే వాళ్ళం. సినిమాలకి వెళ్తే సార్లనే డబ్బులు అడిగేవాళ్ళం.
హ్మ్. <chuckles>
టెన్త్ లో
ఇంకోటి లవ్ స్టోరీస్ ఏమైనా ఉన్నాయా మీకు?
హైలైట్ హైలైట్ లవ్ స్టోరీస్ ఏం లేవు అండి, అంత టైం ఇవ్వలేము మేము లవ్ కి.
ఓకే. ఓకే.
ఆ!
ఆ! చెప్తున్నారు. చెప్పండి. చెప్పండి.
హైలైట్ ఏంటంటే ఏ సార్ అయితే మమ్మల్ని బాగా కొట్టేటోడు ఆ సారే డబ్బులు ఇచ్చేటోడు.
ఆ!
<chuckles> హ్మ్.
<laughs> ఆ!
ఎట్లా కొట్టేవాళ్ళండి మమ్మల్ని అసలు, అంతంత చదువుతుంటే కూడా కొట్టేవాళ్ళు.
హ్మ్.
హ్మ్.
మమ్మల్నయితే మ్యాథ్స్ సార్ కొట్టేవాళ్ళు మా టైమ్‌లో.
మా మ్యాథ్స్ సార్ కొడితే అంటే ఇట్లా మొట్టికాయ అంటారు తెలుసు కదా,
ఆ!
ఆ!
అది వేస్తే ఇక్కడ ఆల్రెడీ రంధ్రం పడిపోయిందేమో అనిపించేది మాకు.
అయ్యా!
<chuckles> మాకలా
ఆ!
సార్ పేరు ఇంకా గుర్తు,
కాదు. మాకు డస్టర్ తీసుకొని వేళ్ళ వెనకాల కొట్టేవాళ్ళు.
యా యా విజయ్ ప్రసాద్ సార్ అని,
ఆ! హ్మ్.
హ్మ్.
ఆ సార్ కూడా ఎక్స్పైర్డ్ అన్ఫార్చునేట్లీ, అంటే అప్పటికే కొంచెం ఏజ్డ్
ఓకే.
మాకు నైట్‌మేర్ లాంటి సార్ ఎవరంటే బీవీఆర్ సార్ ఆయన పేరు.
సార్. అచ్చా, Vijay Prasad sir life long గుర్తుండిపోయే ఒక సార్.
హ్మ్.
ఇంకా ఆయన
హ్మ్.
ఓకే.
ఎట్లా అంటే నీ అప్పటి వరకు ఫిఫ్టీ మార్క్స్ వచ్చే క్యాండిడేట్ కూడా హండ్రెడ్ మార్క్స్ స్కోర్ చేయగలిగాడు నువ్వు
హ్మ్.
హ్మ్.
టెన్త్ ఫైనల్ ఎగ్జామ్స్కి వచ్చేసరికి.
హ్మ్.
హ్మ్.
అట్లా ఆ విధంగా మ్యాథ్స్ చెప్పేటోడు అతను.
హ్మ్.
ఓకే. ఇంకా, ఇంకా బాగా మంచి మంచి విషయాలు ఏదన్నా అభయ్ గారి గురించి.
సో అతను ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్.
ఇంకేమైనా ఉన్నాయా? మీరు చెప్పాలని అంటే ఆహ్, మీకు మాత్రమే తెలిసింది, జనాలకి తెలియంది.
అట్లాగో అభయ్ గారు ఇప్పుడు అభయ్ గారి దగ్గరకొచ్చి మేము ఇంటర్వ్యూ ప్లాన్ చేద్దాం. ఖచ్చితంగా మీరు హెల్ప్ చేయాలి ఆ పాయింట్‌లో.
మీరు తప్పకుండా హెల్ప్ చేయాలి.
Yeah sure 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 చేస్తానండి.
హ్మ్.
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 ఇంకా?
సో అది అది అండి ఇంకా మనోని స్టోరీ ప్రస్థానం.
హ్మ్. హ్మ్.
హ్మ్. లవ్ మ్యారేజా? అరేంజ్‌డా అండి అభయ్ నవీన్ గారిది?
అరేంజ్డ్ మ్యారేజ్ అండి.
అరేంజ్‌డే.
Arrange.
Okay.
Arrange marriage, both are doing well and she is very cooperative and everything is on his way.
హ్మ్.
Okay.
Yeah
హ్మ్.
Okay. Finally thank you అండి.
nothing.
సో, మనం ఇక
Yeah yeah
Thanks a lot for your time.
show చూద్దాం.
yeah yeah okay.
Show చూసి షో పైన రివ్యూలు ఇద్దాం. అసలే షోలో నాగార్జున గారు మంచి ఫైర్ మీద ఉన్నారు.
ఇలానే వస్తూ ఉండండి. వస్తూ ఉండండి. అప్పుడప్పుడు మమ్మల్ని పలకరిస్తూ ఉండండి.
Fire brand. Yeah yeah sure sure thank you.
And one more thing, Abhay గారి తర్వాత మీకు హౌస్‌లో బాగా ఎవరిష్టం?
ఆ అబ్బాయి యాక్చువల్ గా I hate Bigg Boss
హ్మ్.
ఓహ్!
straight away.
But you are just ah, started to watch Bigg Boss just because of Abhay Naveen.
I hate just because of Abhay Naveen.
హ్మ్.
Okay.
Okay.
Okay
హ్మ్.
So, ఎలాగో చూడటం మొదలుపెట్టారు కదా!
so చెప్పాలంటే నాకు ఇప్పటికైతే కొంచెం నిఖిల్ బెటర్.
హ్మ్. బెటర్ అనిపిస్తున్నాడు.
యెస్. హ్మ్.
Okay.
Nikhil better.
హ్మ్.
హ్మ్.
వాడేంటంటే వాడి
In what way he is looking like better for you?
అదే వన్ యాటిట్యూడ్,
హ్మ్.
Okay.
ఆడవాడు ఉండే విధానం సమ్వాట్ అంటే అన్నెసెసరీ యాక్టివిటీస్ అన్నెసెసరీ యాక్టివిటీస్ చేయడం.
హ్మ్. ఏది ఫరక్ పడదు అన్నట్టుగా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ నిన్న కూడా చూస్తే సోనియా గంటలు గంటలు ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది, ఎందుకు ఇస్తుందో అర్థం కాదు చేసేటి అన్ని.
హ్మ్. సోనియా విషయాలపై మీరైతే బాగా బోర్ అయితే ఫీల్ అవుతున్నారా?
Which one?
Like ah, arguing between the nominations.
సోనియానా?
ఆ!
One thing one thing Dilip bro.
ఎవరి ఎవరి పేరు?
ప్రతిసారి సోనియాని గాని, యష్మిని గాని అభయ్ బ్రో బాగా హగ్ చేసుకుంటున్నాడు కదా!
<laughs>
మేడం ఏమైనా సీరియస్ అయ్యారా?
వచ్చిన తర్వాత ఉంటాయి.
ఇప్పుడు తెలుస్తుంది రేపు, రే రే రేపో మాపో తెలుస్తుంది.
వచ్చిన తర్వాత ఉంటాయి. తప్పకుండా దెబ్బలుంటాయి. హ్మ్.
ఆ!
ఇంకా మీరు కూడా ఫ్లా- మీరు కూడా ఆట పట్టించడం స్టార్ట్ చేస్తారేమో బయటకు వచ్చిన తర్వాత.
<laughs> అగ్గియాలిగ.
ఉమ్.
తిడితే తిడ్ అదే.
<laughs> అరే మాకే ఆడిస్తాలేరా నువ్వు, వాళ్ళకైతే ఇస్తావు అని చెప్పి.
<laughs> యాహ్! యాహ్!
ఉమ్.
ఓకే. మీరు ఎక్కడి నుండి బ్రో?
మీ
యాక్చువల్‌గా చాలా బావుంది.
Guntur.
సక్సెస్‌ఫుల్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఈ
Thank you, thank you.
చాలా
ఆంధ్ర రాజధాని తెలుసా? ఇది అమరావతి దగ్గరలో మంగళగిరి అని ఒకటి ఉంది అక్కడ.
ఓహ్! Mangalagiri. I know Mangalagiri.
um.
I I have one friend over there.
ఆ temple famous ఇక్కడ.
ఆ!
టెంపుల్ టెంపుల్ ఫేమస్ ఇక్కడ.
యాహ్! యాహ్! నాకు ఇక్కడ ఒక ఫ్రెండ్ తెలుసు. Yeah! Okay.
Okay, thank you bro
Okay. Yeah! Sure.
so much.
Thank you for your time.
Okay bro. Yeah!
Yeah.
Fine.
Have a good day.
Yeah!
Bye.